అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను మీకు అతి ప్రాచీనమైన అతి పురాతనమైన దేవాలయాన్ని చూపించబోతున్నాము. ఇప్పటి వరకు మూడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల లోపల దేవాలయాలు నేను మీకు చూపించాను. కానీ ఇది ఎంత పురాతనమైనదో తెలుసా? పదకొండు వందల సంవత్సరాల క్రితం అతి ప్రాచీనమైన దేవాలయం ఈ ఆలయం. ఇది హైదరాబాద్కి సమీపంలోనే హయత్ నగర్కి దగ్గరలో, అంటే మీ అందరూ వినే ఉంటారు తొర్రూరు నగరం అని చెప్పి, హయత్ నగర్ దగ్గర ఎగ్జాక్ట్ గా ఆ నగరంలో ఉంది. మనకి ఇక్కడ మీరు చూస్తున్నట్టుగానే శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయము. చుట్టుపక్కల చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరికైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతత అనేది ఖచ్చితంగా లభిస్తుంది. స్వయంభూగా వెలసినటువంటి శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయము ఇక్కడ కొలువైంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కనుక బండ అక్కడ వెనకాల చూ చూస్తున్నారు కదా, పెద్ద కొండల మధ్యలో, అంటే ఇక్కడే కొండలో స్వయంభూగా వెలిసారనమాట. మరి ఆ కొండని మనం ఓపెన్ చేస్తే, అంటే ఇది వరకు ఆ డోర్ కూడా ఎలా ఉండేదంటే ఒక కొండ లాగా ఒక బండ పెట్టి ఉండేదన్నమాట. దాన్ని మెల్లిమెల్లిగా ఒక డోర్ పెట్టి అలా చేశారు. సో మనం లోపలికి వెళ్ళి మరిన్ని విశేషాలు కూడా తెలుసుకుందాము. మొదట అయితే వెళ్ళి చూసేసొద్దాం, పదండి. మొట్టమొదటిగా మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. నేను ఇందాక మీకు చెప్పాను కదా, ఇది పదకొండు వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయం. అంటే ఇది త్రేతాయుగానికి సంబంధించిన దేవాలయం. అప్పట్లో రాముడు రావణాసురుడితో యుద్ధం చేయడానికి లంకకు ప్రయాణిస్తూ ఉండగా, అంటే ప్రయాణించేదానికంటే ముందు ఈ ఆలయానికి వచ్చి ఆ రంగనాథ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత యాదగిరిగుట్ట నరసింహస్వామిని దర్శనం చేసుకొని విజయం చేకూరాలి అని కోరుకొని అలాగా యుద్ధానికి వెళ్తాడనమాట. అలా అన్ని సంవత్సరాల క్రిందట చరిత్ర గల దేవాలయము ఈ ఆలయము. అందుకే మనకి ఇక్కడ హనుమంతుడు కూడా దర్శనమిస్తారు. ఈ ఆలయం లోపలికి ఇంకా వెళ్ళక ముందరే అసలు ఈ ఆలయాన్ని బయట నుంచి చూస్తుంటేనే ఆ వ్యూ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఆల్మోస్ట్ హైదరాబాద్ మొత్తం కూడా ఇక్కడ నుంచి కనిపించేస్తుంది. ఆ ప్రశాంతమైన వాతావరణము, ఆ చల్లటి గాలి, ఆ చెట్లు ఎంత బాగుందో తెలుసా. నాకు తెలిసి ఈ గుడికి వచ్చిన తర్వాత ఇలా ఆలయం బయట కూర్చొని కాసేపు అలా ధ్యానం చేసుకున్నా కూడా చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది, ఎంతో ప్రశాంతత కూడా లభిస్తుంది. సో మనం ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళబోతున్నాం అనమాట. అలా వచ్చేసేయండి. ఇంకొక విషయం కూడా ఏంటో తెలుసా, మామూలుగా ఇలా అతి పురాతనమైన దేవాలయాలకైతే ఇప్పటివరకు మనం చూసిన దేవాలయాలకి బోలెడన్ని మెట్లున్నాయి, మూడు వందలు నాలుగు వందలు రెండు వందల యాభై మెట్లున్నాయి. ఇక్కడ మాత్రం అలాంటి మెట్లేమీ ఉండవు. అండ్ చక్కగా చిన్న దేవాలయము, కోరికలు తీర్చే దేవుడు, చిన్న దేవాలయం, పెద్దవాళ్ళు కూడా ఎంత చక్కగా వచ్చేసేయచ్చు ఈ దేవాలయానికి అనమాట. అయ్యో బాబోయ్ మెట్లు ఉంటాయి అని ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు. సో వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా దేవాలయము ఎంత అందంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే మొట్టమొదటిగా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చేసినాయండి. మనము ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో వైకుంఠ ద్వారం తెరుస్తారు, ఆ ద్వారం నుంచి దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం లభిస్తుంది అని అంటూ ఉంటారు కదా. కానీ ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే ప్రతిరోజు మనకి ఇలా ఉత్తర ద్వారం వైపు నుంచే ఆ అయ్యవారిని దర్శనం చేసుకునేటువంటి భాగ్యము మనకి కలుగుతుందనమాట. మరి లోపలికి వెళ్దాం.
గుడి లోపలికి వచ్చేసామండి. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ రంగనాయకి సమేత రంగనాథ స్వామిని దర్శించుకోవడానికి మొట్టమొదటిగా గుళ్ళోకి వచ్చిన వెంటనే మనకి అక్కడ ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలు కనిపిస్తాయి. ఎందుకు అనంటే మనకి డైరెక్ట్గా కనిపించాయి అనమాట. రైట్ సైడ్లో చూస్తున్నట్లయితే కనుక అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి స్వామి కనిపిస్తారు. ఆ స్వామివారి పాదాలని దర్శనం చేసుకున్న తర్వాత, అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అయ్యవారిని దర్శనం చేసుకొని మనసులో ఉన్న కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఇక్కడ భక్తుల నమ్మకము. ఎన్నో ఏళ్ల క్రిందటి దేవాలయం కాబట్టి దీనికి ఎంతో శక్తి కూడా ఉంటుంది. అక్కడ మీరు చూస్తున్నట్లయితే కనుక అదిగో చూసారు కదా, ఎంతో అందంగా అయ్యవారు మనకి కనిపిస్తున్నారు. ఇంకా ఈ గుడి యొక్క విశిష్టత గురించి మనకి ఇక్కడ ప్రధాన అర్చకులను అడిగి కూడా తెలుసుకుందాము.
శ్రీశేషపక్షీశ్వర పద్మగర్భ సేనేశ ముఖ్యాన్ ప్రతిబోధయంతం శ్రీపాంచరాత్రాగమశాస్త్రమాద్యం శ్రీరంగనాథం శరణం ప్రపద్యే. తొర్రూరు గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లాలో స్వయంభూగా వెలిసినటువంటి యొక్క శ్రీ రంగనాథస్వామి వారు. ఈ స్వామివారు పెద్దవాళ్ళు చెప్పేటువంటి దాని ప్రకారం త్రేతాయుగానికి చెందినటువంటి యొక్క స్వామి. శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి వెళ్తూ చేసినటువంటి యొక్క ప్రయాణంలో ఇక్కడ స్వామివారిని దర్శించి ఆ తరువాత యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి వెళ్ళారని పెద్దవాళ్ళు చెప్తారు. అటువంటి యొక్క శ్రీరామచంద్రుల వారి పాదస్పర్శ చేత పునీతమైనటువంటి యొక్క ప్రదేశం ఈ పుణ్యక్షేత్రం. అసలు రంగనాథస్వామి వారికి రామచంద్రుల వారికి ఉండేటువంటి యొక్క సంబంధం ఏమిటి అంటే, అసలు రంగనాథస్వామి వారు ఎవరు అంటే సత్యలోకంలో ఉంటాడు బ్రహ్మ, అట్లాగే వైకుంఠ లోకంలో శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో ఉంటారు. అటువంటి యొక్క పాలసముద్రంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకొని ప్రతిరోజు కూడా బ్రహ్మ మిగిలినటువంటి యొక్క దేవతలందరూ కూడా మరి తరిస్తూ ఉంటారు.
అటువంటి యొక్క సమయంలో బ్రహ్మ మహావిష్ణువుల వారిని ఒక కోరిక కోరాడు. ఏమిటి అంటే, స్వామి, మీరిక్కడున్నటువంటి యొక్క ఈ రూపం ఏదైతే ఉన్నదో అది ఒక విగ్రహ రూపంలో గనక మాకు అనుగ్రహించినట్టయితే మా సత్యలోకంలో మిమ్మల్ని పెట్టుకొని మేమక్కడ ఈ స్వామివారికి మీకు జరిగేటువంటి యొక్క సేవలన్నీ కూడా చేస్తాము అని చెప్పేసి అని కోరితే, అప్పుడు బ్రహ్మ యొక్క కోరికకు అనుగుణంగా శ్రీ మహావిష్ణువు తన యొక్క రూపాన్ని విగ్రహ రూపంలో బ్రహ్మదేవులకు అనుగ్రహించారు. అటువంటి యొక్క ఆ విగ్రహ రూపంలో అనుగ్రహించినటువంటి యొక్క స్వామి ఎవరైతే ఉన్నారో వారు బ్రహ్మలోకంలో పూజింపబడుతూ ఉన్నారు. ఆ విధంగా పూజింపబడుతున్నటువంటి యొక్క స్వామిని ఇక్ష్వాకు వంశపు రాజులు, ఇక్ష్వాకు వంశము అంటే శ్రీరామచంద్రుల వారి యొక్క వంశం, అటువంటి యొక్క శ్రీరామచంద్రుల వారి యొక్క వంశంలో ఉన్నటువంటి యొక్క పూర్వపు రాజులు తీవ్రమైనటువంటి యొక్క తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి ఆ విధమైనటువంటి యొక్క రంగనాథస్వామి వారి యొక్క విగ్రహాన్ని భూలోకానికి తీసుకొని వచ్చారు. ఈ విధంగా భూలోకంలోకి వచ్చినటువంటి యొక్క స్వామి అయోధ్య రాజధానిగా ఉన్నటువంటి యొక్క కోసల దేశం అనేటువంటి యొక్క పేరుతో వ్యవహరింపబడినటువంటి యొక్క ఆ రాజ్యంలో స్వామిని నిరంతరము కూడా ఇక్ష్వాకు వంశపు రాజులందరూ కూడా పూజిస్తూ వచ్చారు.
అలాగే మనకి ఈ ఆలయంలో ఆళ్వార్లతో సహా శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి అనేది స్వయంభూగా వెలేయటం జరిగింది. మరి ఇలా ఆళ్వార్లతో సహా వెలిసారు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎటువంటి కోరిక కోరుకున్నా, అంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం కానీ, లేకపోతే చదువు రాని వాళ్ళకి చదువు రావటం కానీ, ఉద్యోగం లేని వాళ్ళకి ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఒక సొల్యూషన్ అనేది ఆ భగవంతుడు అందించడంతో పాటు ఈ ఆలయంలో ఈ ఆళ్వార్లతో సహా ఉన్నారు కాబట్టి దీన్ని వైకుంఠం అంటే స్వర్గంతో సమానంగా భావిస్తారు ఈ ఆలయాన్ని అనమాట. సో మరి ఇంత విశేషమైన ఆలయాన్ని మీరు వీలైతే తప్పకుండా ఒకసారి దర్శనం చేసుకోండి.
శ్రీరాముల వారు నడవడానికి వారధిగా ఉపయోగించినటువంటి రాయల్లో ఒక రాయ ఈ రాయ. మరి ఈ రోజు నా చేతుల్లో ఉంది. సో ఇది ఎక్కడుంది అని అంటే హయత్ నగర్ తొర్రూరులో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ రంగనాయక సమేత శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో ఉంది ఈ రాయ.
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, హైటెక్ సిటీలో జాబ్ చేస్తా, కాగ్నిజెంట్లో చేస్తాను.
ఓ
అయితే నాకు చాలా ప్రెజరు అట్లా ఉండేదన్నమాట.
మ్మ్హ. మ్మ్.
సో వచ్చిన తర్వాత స్వామిని దర్శనం చేసుకుంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ అనిపించింది.
మ్మ్.
ఇక రోజు అంటే ప్రతి వారం వీలున్నప్పుడల్లా రావటం మొదలుపెట్టాను.
మ్మ్.
అయితే ఈ హిస్టరీ, ఈ టెంపుల్ హిస్టరీ అనేది నేను అంటే నాకు కొంత తెలిసినంతవరకు చెప్తున్నాను.
మ్మ్.
ఇది ఇప్పుడు టెంపుల్ కాదండి, త్రేతాయుగం నాటి టెంపుల్ అనమాట.
మ్మ్. మ్మ్.
అంటే చాలా ఓల్డ్ టెంపుల్ అండ్ మహిమాన్వితమైనటువంటి గుడి ఇది.
మ్మ్.
స్వయంభూగా వెలిసారు స్వామి ఇక్కడ. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సీతారామ శ్రీ సీతారామచంద్ర స్వామి, లక్ష్మణ స్వామి వాళ్ళు వచ్చి ఇక్కడ పూజ కూడా చేసి ఒకరోజు ఇక్కడ ఉండి వెళ్ళినటువంటి పురాణం ఉందండి ఈ టెంపుల్కి.
మ్మ్. మ్మ్.
అంత గొప్ప మందిరం ఇది.